నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
పత్తికొండ నియోజకవర్గంలో తుగ్గలి మండలం బొందిమడుగుల గ్రామంలో తెలుగుదేశం అభ్యర్థి కెఈ శ్యాంబాబు ఆధ్వర్యంలో తుగ్గలి నాగేంద్ర భార్య మాజీ జెడ్పీటీసీగా పనిచేసినటువంటి వరలక్ష్మి మండల పరిధిలోని బొందిమడుగుల గ్రామ పంచాయతీలో ఉన్న బొందిమడుగుల, లింగనేని, దొడ్డి గ్రామాలలో గడప గడపకు సూపర్ సిక్స్ పథకాలను చేరవేసే ప్రయత్నంలో భాగంగా అందరినీ కలుపుకొని ప్రచారాన్ని విస్తృతంగా చేశారు. ఈ కార్యక్రమానికి మాజీ సర్పంచ్ బి వెంకటరాముడు, కేపీ రమేష్, తెలుగు గోవిందు, మాబు, మల్లికార్జున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా రెండు సైకిళ్ళకి ఏమా వెల్దుర్తి మండలం దామా గుర్తుపడతారు.
అక్కడెక్కడ నిలబడితే వదిన మధ్యన ఫోటో కొట్టుకుంటారు.
యాభై ఏళ్ళకి పింఛన్ పెట్టినారమ్మా. మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తారు మనకు సంవత్సరానికి ఉచితంగా.
మాట్లాడి అక్కడెక్కడ ఇట్లా నిలబడితే ఇట్లా
మనం ఏడికన్నా పో, మన ఆంధ్రాలో బస్సు ఫ్రీ. ఊరూర్లు తిరిగి కూల్ డ్రింకులు అన్ని తాగి తాగి గొంతే పోయింది నాకు. చల్లగా
పోతారు వెళ్ళిపోతారు.
ఒక్క మర్చిపోకుండా అందరూ సైకిళ్ళకి వేయండి.
దండం పెట్టరానమ్మా.
రెండు రెండు ఉంటాయి, రెండు ఓట్లు సైకిల్కి వేయండి మా. పెన్షన్ నాలుగు వేలు, మనకు మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, బస్సు ఫ్రీ.
దా రా పను ఏమి దగ్గర
మనం యాడికి పోయినా కూడా మర్చిపోవద్దుమా. పట్టుకోమా. రామ్మా రామ్మా, రెండు సైకిళ్ళకి వేయండిక నా
ఎందుకు పెట్టుకుంటా?
తెలుస్తాయి అన్నీ మా. చంద్రబాబు సార్ పెట్టిన పథకాలు అన్నీ అన్నా మర్చిపోవద్దు
రమేష్ రంగ సంఘాన్ని ఫోన్ చేయ వాళ్ళు వస్తారు. బ్యాక్ నువ్వు గ్యారెంటీ మంచిగా నువ్వు లూజ్గా.
నా. మా రెండు సైకిళ్ళకి వేయండి మా, మర్చిపోవద్దు నా. రెండు సైకిళ్ళకి వేయండి నా. పోయిస్తాము అమ్మా, మర్చిపోవద్దుమా. వేయండి మా. ఆయన లేడు. రెండు సైకిళ్ళకి వేయండి మా. సంతోషం పెద్దమ్మా. మా సైకిళ్ళకి వేయండి పెద్దనైనా, మర్చిపోవద్దు. రెండు సైకిళ్ళకు.